ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడానికి రైతులు కల్లాల్లో పడిగాపులు కాచే పరిస్థితి ఏర్పడిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. చిన్నకోడు కేంద్రాల్లో రైతులు ఇరవై రోజులుగా వేచి చూస్తున్నారని చెప్పుకొచ్చారు. తరుగు లేకుండా వెంటనే వడ్ల కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. సన్న వడ్లకే ఐదు వందల రూపాయల బోనస్ అనడం రైతులను మోసం చేయడమే అని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ వరికి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు కేవలం సన్న వడ్లకే ఇస్తామనడం రైతులను మోసం చేయడమేనని మండిపడ్డారు హరీష్ రావు. కాగా విత్తనాల కోసం రైతుల పాసు పుస్తకాల్లో లైన్లో పెట్టి వేచి చూసే పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. కా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రులు కల్లాల్లో తిరిగే వాళ్ళని ఇప్పుడు ఒక్క మంత్రి కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించడం లేదని విమర్శించారు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందన్న విషయం తెలుసుకోవడానికి మంత్రులు కొనుగోలు కేంద్రాలను సందర్శించాలని డిమాండ్ చేశారు హరీష్ రావు.
సార్ సార్ పొద్దున కప్పుదే నిమ్మైతే కదా సార్, ఇక పద్దెనిమిది వస్తుంది, మళ్ళీ ఎండ వేయమంటారు సార్. మళ్ళీ నలుగురు లేబర్లను పెట్టుకుని మళ్ళీ ఎండ వేయాలి సార్, తిప్పలు పడాలి మళ్ళీ
ఇక మేము
సార్. ఇదంతా ఎండ వచ్చినాక సార్, ఇదంతా ఎండ వచ్చినాక వాన వస్తుంది సార్, మళ్ళీ మట్టి పాలవుతుంది సార్.
జర గట్టిగా మాట్లాడితే మళ్ళీ మమ్మల్ని పచ్చంత్రం పడతారు. జర గట్టిగా మాట్లాడితే పచ్చంత్రం పడతారు.
ఇక పగబడుతుంది.
పట్టరు అంటారు. ఇవాళ పెట్టేటి ఇంకా నాలుగు రోజులకు పెడతారు. బారదాని ఇయ్యరు. గట్టిగా మాట్లాడతారు.
ఇక రామ్మా, ఇక రా. మిషన్ ఏదమ్మా? మంచిగా రా, ఇంత మంచిగా పలుకు పలుకున్నాయి వాటిలో ఏమైనాయమ్మా వీటికి?
ఇస్తాం బారదాని వీళ్ళకి.
మూడు రోజుల కింద పట్టినాం సార్, నిన్న దాకానే సార్ పడతాయి.
మూడు రోజులు అయిందట కదమ్మా పట్టి.
కింద
సార్ అమ్మాయిలు రెండు రోజుల నుండి ఒకరు సార్.
ఇంత పొడిగి ఎండ వచ్చినాం సార్, ఒక వర్షం పడితే అంత దగ్గర మంతోడు అవుతుందా సార్? ఒక వర్షం పడితే మళ్ళీ మట్టి పాలవుతుంది సార్.
సార్ ఈడ వీళ్ళు రెండు రోజుల నుండి
ఎంతమంది మీరు అమాలో లీడా? రాగలక్ష్మి ఇలా అమాలో ఎంతమంది ఈడ? మరి ముప్పై ఎనిమిది మంది మాకు పని చేస్తారు, రా చేస్తలేరా? మరి మమ్మల్ని రైతులను చంపుతారు. ఆఖరికైతే ఏడ చేస్తారు అని ఆఖరని మాటలు మాట్లాడకు.
చిన్నకోడూరు సెంటర్లో ఉన్న పాపం ఈడ వడ్లు తడిచిపోయినాయి, తీసుకుంటలేరు కదనే బాబు. నువ్వేమో తీసుకుంటామని ఆడ ముఖ్యమంత్రి చెప్తాడు, మంత్రులు చెప్తారు, నువ్వు చెప్తావు. ఈడ ఊర్లోకి వస్తేనేమో పోతలేవు. ఈడ ఈడ రామచంద్రారెడ్డి అనో రైతున్నాడు పాపం, ఇరవై ఐదు రోజులు అయింది వడ్లు పోసి, కింద వాన పడి మొత్తం తడిచినాయి, వడ్లు తీసుకుంటలేరు, తడిసిన వడ్లు కొనమంటున్నారు. ఆ సెంటర్ ఆమెను అడిగితే నేనేం చేయాలి సార్, రైస్ మిల్లులు దించుకుంటలేరు, తడిసిపోతే వాళ్ళు వాపసు కొడుతుండ్రని అమ్మ అంటుంది. అమ్మాయి
ఇదే లక్ష్యం పంట కానీ అది ఎక్కడ దరిద్రం పంట.
ఎక్కిరిచ్చినట్టు ఇట్లా అని చెప్పిండు.
ఏదో నేను ఇలా బోనస్ పెట్టినా అని వాళ్ళు చెప్పుకుంటానికే కానీ రైతులంతా మునుగుతారు. ఆ సన్నబట్టు పెట్టి రైతులందరూ చెప్తున్నా నేను చూతాం, సన్నబట్లు పెడితే మాత్రం మొత్తం మునుగుతారు సార్.
పంట తక్కువ వస్తుంది, నెల రోజులు ఎక్కువ ఉంటుంది, రోగం ఎక్కువ ఉంటుంది, పెట్టుబడి ఎక్కువ ఉంటుంది.
కంకు వస్తుంది మొత్తం. ఇంత ఎత్తు పెరుగుతుంది. ఆ వర్షాకాలం మొక్క దాకా పొట్టు పొట్టు కింద పడ్డది. ఆ మిషన్లో సరిపోం,
ఇక సన్నాళ్ళు మనకు నడవయి, మన ఏరియాలో బండయి మనకు నడవది, అంతే కదా.
నడవే మాకు నడవని నడవదు.
మరి ఇప్పుడు రైతు బందే,
ఏమైనా ఆస్తులు ఉంటే అమ్ముకొని వెళ్ళవాలి కానీ లేకపోతే వాటి కళ్ళకి వెళ్ళి మాటలు చెప్తుర్రు.
రైతు బంధు
రైతు రైతు మేము రుణమాఫీ చేస్తా అన్నాడు, ఎక్కగానే రాజీనామా ఫస్ట్ అదే చేస్తా అన్నాడు. రుణమాఫీ నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది, అదే పోయింది. రైతు బంధు పోయింది.
బోనసు.
ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తామంటే వీటి పోయినాయి. అన్ని పోతున్నాయి. అవి అన్ని అవి అన్ని కలి వెళ్ళి మాటలు చెప్పుకుంటా ప్రభుత్వం ఏం మాత్రం మేము ఏదో ఇట్లా గెలవాలన్న ఆలోచనే కానీ మళ్ళొకసారికి.
ఇలా బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు.
వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుంది. ఇప్పుడు చిన్నకోడూరు రైతులు ఏం మాట్లాడినరు? మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి, ఐదు పైసలు ఇంటి మందం ఐదు దొయ్యలో పది దొయ్యలో పెట్టుకుంటాం, దానికి మీరు ఇచ్చే లాభము మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా ఇలా రైతుల్ని మోసం చేసిండ్రు. కరెక్ట్గా డబ్బాల ఓట్లు పడి సీలు పడ్డాక తెల్లారి సావు కబురు సల్లగా చెప్పినట్టు మేము సన్న రకాలకే ఇస్తాం, దొడ్డు రకాలకి ఇయ్యమని చెప్పి చేతులు లావట్టిండ్రు. ఇది రైతుల్ని మోసం చేయడం. నిజానికి దొడ్డు వడ్లు అయితే ముప్పై క్వింటాలు వండే, సన్నం అయితే ఇరవై క్వింటాలు వండే, పది క్వింటాలు తేడా ఫరక పడే. పది క్వింటాలు అంటే ఇరవై వేల రూపాయలు. ఇవాళ నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు ఐదు వందలు ఇస్తాను బట్టి పది నువ్వు ఇచ్చే ఇరవై క్వింటాలకు ఐదు వందలు ఇస్తే పదివేల రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్తమ మాటలు చెప్తున్నారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ప్రకారంగా అన్ని రకాల వడ్లకు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.